శ్రీభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హరే ఓం గణానాం శ్రీభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హరే ఓం గణానాం గణపతిం భవామహే కవిం కవేన ప్రణాక్షద్వారా దేవతా ప్రసాదద్వారా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వరాక్షద్వారా పురోత్తమస్తాయం శ్రీమదః సమాజమానస్య గోత్రః నామధేయః పరమగోత్ర మహాకాళి వరుణోత్రస్య సహ కుటుంబానాం సర్వత్రా దిగ్విజాక్షరం యజమానస్య జన్మ నక్షత్ర నామ నక్షత్ర గోచార జాతక సకల ప్రతిబంధ మోదకొండమనుగ్రహ ప్రసాదిత్యర్థ మనాభేషదాచర సర్వత్రా దిగ్విజాత మోదకొండ.
వికసిత భారతమే ధ్యేయంగా రోజు శ్రమించు వాడతడు, మాటే తప్పని వాడతడు, చేసి చూపిస్తాడతడు. ఎవరు చెమట చిందిస్తే దేశం దూసుకెళ్తుందో, దేశం కోసం ఆడుగుండెనే మళ్ళీ మళ్ళీ గెలిపిద్దా.
जीना है तो देश के लिए और मरना भी है तो देश के लिए।
మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే. కష్టం నష్టం ఎదురైనా తాని తోడుగా నిలిచాడు, శత్రువుల సింహ స్వప్నమై సైన్యానికి ధైర్యం ఇతడు. నా శ్రద్ధకు బద్ధుడై ఉంటాడు, మనసున మాటను వింటాడు, దేశం కోసం ఆడు గుండెనే మళ్ళీ మళ్ళీ గెలిపిద్దా. మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే, మోదీ దేశం కోసమే.
కొత్తపల్లి గీత గారి నాయకత్వం. జై ఎన్డీఏ, జై
అరకు అరకు అరకుదే గిరిజనం అము అమా అమోటాయ్ జోనం కొండ కుయమ్మ గీతమ్మ అమోటాయ్ కుయమ్మ అమోటాయ్ కుయమ్మ అమసమి కుయమ్మ ఓ సోంగే అము అమ్మ సుకురు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. కొత్తపల్లి గీత గారి నాయకత్వం, కొత్తపల్లి గీత గారి నాయకత్వం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ రోజు ఇక్కడ చేరి ఉన్న ఎన్డీఏ కుటుంబ సభ్యులు, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులందరికీ, తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి, పాడేరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, నా గిరిజన గిరిజన సోదర సోదరి మనులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రెండు వేల పద్నాలుగులో చూస్తే అమ్మవారి దగ్గర నా నామినేషన్ ఫామ్ పెట్టి నేను సంతకం పెట్టడం జరిగింది. అదే సెంటిమెంట్తో ఈరోజు మన అడవికి తల్లైన మన అమ్మైనా మోదకొండమ్మ వారి ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ నా రాజకీయ రెండోసారి ప్రస్థానం స్టార్ట్ చేయడానికి ఇక్కడ సంతకం పెట్టడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. పాడేరు ప్రజలందరూ నాకు ఇచ్చిన ఆత్మీయత కోసం మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకే ఒక విషయం గుర్తు చేస్తున్నాను, మన సప్లా నిధులు మనకు వస్తున్నాయా? మన యువతకు ఉద్యోగం వచ్చిందా? మన మహిళల్ని అత్యాచారాలకు గురి చేస్తున్నారు కదా. ఈ రోజు చూస్తే ట్రైకార్ లోన్స్ ఉన్నాయా? గిరిజనులందరినీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నాడు. ఇళ్ళు వస్తున్నాయా? మన పెన్షన్స్ కూడా సరిగ్గా ఇస్తున్నారా? పోడు భూమి పట్టాలు వచ్చినాయా? ఇప్పుడు చూస్తే భారతదేశంలో ఈరోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి సర్కారు ఉందో భారతదేశాన్ని ఈరోజు ప్రపంచ పటంలో విశ్వ గురువులా పెట్టారు, అవునా కాదా? అలాంటి విశ్వ గురువులా పెట్టిన బీజేపీ ప్రభుత్వంతో ఈరోజు నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు అలాగే హాయిగా ఏసీ గదుల్లో ఉండి జీవితం గడపగలిగి కూడా ప్రజల కోసం నేను సైతం అని వచ్చిన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఈరోజు కూటమిగా ఏర్పడి మన రాష్ట్రం కోసం, మన రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, మన అందరి కోసం ఈ రోజు ముందుకొచ్చారు. కాబట్టి మనం అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఉందా? నిర్వీర్యం అయిపోయింది. ఆయుష్మాన్ భారత్ సెంటర్లో ఉంది, అందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ నుంచి ఫెసిలిటీ వస్తుంది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు సంకల్పించింది, ఎవరైతే డెబ్బై ఏళ్ళు పైబడిన వారు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి ఐదు లక్షల చొప్పున ప్రీమియం ఇచ్చి మెడికల్ గా వైద్య సదుపాయాలు అందించడానికి ముందుకు వచ్చారు. కాబట్టి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు ప్రతి ఇంట్లో ఉన్న పెద్దవారు బాధలకి గురవుతున్నారు. ఆ బాధలు గురవకుండా ఆయుష్మాన్ భారత్ ద్వారా మనల్ని తోడ్పడతారు. అలాగే ముద్రా లోన్స్, ముద్రా లోన్స్ ఐదు లక్షలు మాత్రమే ముద్రా లోన్స్ ఉన్నాయి. అట్లాంటిది ఈరోజు నరేంద్ర మోదీ గారు యువకులందరూ కూడా యువకులందరూ కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఇరవై లక్షల ముద్రా లోన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, మన రాష్ట్రం బుల్లెట్లా దూసిపోవడానికి మన రాష్ట్రం, మన దక్షిణ భారతదేశానికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు బుల్లెట్ ట్రైన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాకుండా మన రాష్ట్రంలో ఎన్నో రకమైన ప్రాజెక్టులు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్ట్ ఈ రోజు నిర్వీర్యమైన పరిస్థితి ఉంది. మన రాష్ట్రానికి రాజధాని ఉందా? మూడు ముక్కలాటాడి మన రాజధాని కూడా ఈ రోజు నాశనం చేసిన పరిస్థితి చూస్తున్నాం. మనకి డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సిన పరిస్థితి ఉంది. నరేంద్ర మోడీ గారు అమలు చేసిన ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఆఖరి బిందువు వరకు ప్రతి ఒక్క గిరిజనులకి అందాలంటే, సొంత ఇంటి కల నెరవేరాలంటే మళ్ళీ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, అలాగే విద్య మనకి ప్రైమరీ స్కూల్స్ మన పిల్లలు చదువుకోవాలంటే, అలాగే ప్రతి రెండు కిలోమీటర్లకి ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రావాలంటే, వైద్యం మనందరికీ అందాలంటే, మన యువకులకి ఉద్యోగాలు రావాలంటే, ఇవన్నిటికీ కూడా ఈ రోజు మన రాష్ట్రం అభివృద్ధి పదంగా నడవలసిన అవసరం ఉంది.
అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చాను ఈరోజు. ఎందుకంటే నాకు ప్రతిసారి కూడా అదొక సెంటిమెంట్. అమ్మవారి దగ్గర నేను పాదాల దగ్గర ఫస్ట్ నా నామినేషన్ ఫామ్ అక్కడ పెట్టి తర్వాత నామినేషన్ వేయాలన్నది నా సెంటిమెంట్. సో రెండు వేల పద్నాలుగు లాగే ఇక్కడే కూర్చుని టెంపుల్లో సైన్ చేయడం కూడా జరిగింది. ఎలక్షన్ చాలా డిఫరెంట్ ఎలక్షన్. ఈ ఎలక్షన్ అంతా కూడా ఇప్పుడు యాంటీ ఇంకంబెన్సీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మోసం చేశారు, ప్రతి ఒక్కళ్ళు కడుపు మండిపోయి ఉన్నారు. లీడర్స్ లో ఇంకా కొంచెం కొంచెం డిస్ప్యూట్స్ ఉన్నా కూడా, ఎందుకంటే ఐదు వేళ్ళు ఒకలాగా ఉండవు, డెఫినెట్ గా డిఫరెన్సెస్ ఉంటాయి. మూడు కూటములు మూడు ఐడియాలజీతో వచ్చినాయి. కానీ ఈ రోజు పది తలల రావణాసురుడిని నరకాలి అన్నది ఒకే ఒక్క ఎయిమ్ గా ముందుకు సాగుతున్నారు. కాబట్టి అందరూ కలిసి పనిచేస్తున్నాము. డెఫినెట్ గా ఏదైనా చిన్న చిన్న ఉన్నా సర్దుకుంటే కానీ ప్రజలైతే ఒక నిర్ణయంతో ఉన్నారు, ప్రజలైతే డిసైడ్ అయిపోయారు. ఓన్లీ మేము ప్రజల్లోకి వెళ్ళవలసిన టైం ఇది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అంతా బాగుందండి.